Hi guys, welcome back to DevPath tutorials తెలుగులో. ఈరోజు మనం ఊప్స్ కాన్సెప్ట్లోని ఒకటైన ఇన్హెరిటెన్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇన్హెరిటెన్స్ అంటే ఏంటో తెలుసుకునే ముందు మనకి రిలేషన్షిప్ అంటే ఏంటో తెలియాలన్నమాట. Relationship is nothing but connection between two or more objects. Objects అంటే లాస్ట్ వీడియోస్లో చూసారు కదా, ఒక real world entity which is having their properties and behaviours. ఇక్కడ రిలేషన్షిప్ అంటే ఏంటంటే కనెక్షన్ అనమాట. అంటే ఒక ఆబ్జెక్ట్కి అండ్ ఇంకో ఆబ్జెక్ట్కి అలా ఎన్నైనా ఉండొచ్చు, దాన్ని కనెక్షన్స్ అంటారు. దాన్ని రిలేషన్షిప్ అని మనం టర్మినాలజీలో కాల్ చేస్తాం అనమాట. In Java relationship divided into two types, is relationship and has relationship. జావాలోనే మనకి టూ టైప్స్ ఆఫ్ రిలేషన్షిప్ని డివైడ్ చేశారనమాట. అవి బేస్డ్ ఆన్ ఫంక్షనాలిటీని బేస్ చేసుకొని. అక్కడ మనము ఫస్ట్ అయితే ఈజీ రిలేషన్షిప్ అని ఒకటి ఉంది కదా, ఇదేంటో చూద్దాము. ఇక్కడ మనకి ఈజీ రిలేషన్షిప్ అంటేనే ఇన్హెరిటెన్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. హ్యాజ్ రిలేషన్షిప్ గురించి మళ్ళీ ఇంకో వీడియోలో చెప్దాము. ప్రజెంట్ అయితే మనం easy relationship or inheritance అంటాం అనమాట, గుర్తుపెట్టుకోండి పాయింట్ని. The process of inheriting or acquiring the properties and behaviours from parent class to child class is known as inheritance. అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి మన పేరెంట్ నుంచి మనకి ఆస్తులు, కొన్ని బుద్ధులు, అలాగే వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకుంటాం కదా, చాలా వస్తాయి వాళ్ళ నుంచి మనకు వారసత్వంగా. సో అలాగే ఇక్కడ కూడా ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వారసత్వంగా ఆ క్లాస్లో ఉన్న మెంబర్స్ని యూజ్ చేసుకుంటే దాన్ని ఇన్హెరిటెన్స్ అంటారు అనమాట. ఇందులో మనకి parent class to child class అన్నాం కదా. పేరెంట్ క్లాస్ అంటే a class which gives properties and behaviours to other class is known as parent class. అదే ప్రాపర్టీస్ని బిహేవియర్స్ని ఆ క్లాస్ వేరే క్లాస్కి ఇస్తుంది అనమాట. దీన్నే బేస్ క్లాస్ లేదా పేరెంట్ క్లాస్ అని కూడా అంటారు. Next child class or derived class అంటే ఏంటంటే a class which takes properties and behaviours from other class is known as child class. అంటే ఏంటంటే మనకి పేరెంట్ క్లాస్ ఏమి ఇచ్చేది కదా, దీన్ని తీసుకునేది అనమాట. దీన్ని child class or derived class అంటారు. In Java we can represent inheritance by using single arrow and arrow should be pointed from child class to parent class. అంటే మనకి బ్లాక్ డయాగ్రామ్ అంటారు దీన్ని. బ్లాక్ డయాగ్రామ్లో ఇలా రిప్రజెంట్ చేస్తారు అనమాట. ఇది ఎలాగనేది మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు చూపిస్తాను. సో ఇది మనం రిప్రజెంట్ చేసే విధానం, ఇన్హెరిటెన్స్ని ఇలాగ రిప్రజెంట్ చేస్తాం అనమాట. చైల్డ్ నుంచి పేరెంట్కి యారో మార్క్ వేసి. In Java we can achieve inheritance with the help of extends keyword and extends keyword and మళ్ళీ ఇంకో కీవర్డ్ కూడా ఉంటుంది. అది వచ్చేసి మనకి ఏంటంటే ఇంప్లిమెంట్స్ అనమాట. ఇంప్లిమెంట్స్, ఈ రెండు కీవర్డ్స్ని యూజ్ చేసి మనము ఇన్హెరిటెన్స్ని అయితే అచీవ్ చేస్తాము. ఈ రెండు కీవర్డ్స్ మనకి యూజ్ చేసుకొని ఇన్హెరిటెన్స్ని యూజ్ చేసుకుంటాం అనమాట. సో దాని సింటాక్స్ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ చైల్డ్ క్లాస్ ఉంటుంది కదా, ఫస్ట్ మామూలుగా అంటే ఒక పేరెంట్ క్లాస్ని డిక్లేర్ చేస్తాం. ఆ క్లాస్ని డిక్లేర్ చేసేది ఎలాగో మీకు తెలుసు. సో ఇక్కడ చైల్డ్ క్లాస్ని డిక్లేర్ చేసిన తర్వాత చైల్డ్ క్లాస్ పక్కన ఎక్స్టెన్షన్ కీవర్డ్ పెట్టి పేరెంట్ క్లాస్ నేమ్ పెట్టాలన్నమాట. అప్పుడు మనకి అది ఈ పేరెంట్ క్లాస్లో ఉన్న మెంబర్స్ని చైల్డ్ క్లాస్లో యూజ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను ఒక ఎగ్జాంపుల్ లైవ్లోన. సో దానికంటే ముందు మనం ఒక ప్యాకేజ్ని అయితే క్రియేట్ చేసుకుందాము. తెలుసు కదా, ఇది ఎక్లిప్స్ ఐడియా అంటారు దీన్ని. మీకు తెలియకపోతే మన దాంట్లోన దీనికి సంబంధించి ఒక వీడియో సపరేట్గా ఉంది, అందులోన మీరు చూసి దీని గురించి నేర్చుకోవచ్చు. ఇది బాగా ఈజీగా ఉంటుందన్నమాట మనకి. సో ఇందులోన మనం ఒక క్లాసులు తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఏ తీసుకున్నాము, ఇది ఒక క్లాస్ కదా. ఇందులోన మనము మెంబర్స్ని తీసుకున్నాము. Int A is equals to 10, int B is equals to 20. And ఏదైనా ఒక స్టాటిక్ మెథడ్ are non static మెథడ్ని తీసుకున్నాము. Public void main non parameter method. దీంట్లోనే ఒక స్టేట్మెంట్ అయితే రాద్దాము. ఏం రాద్దామంటే ఫ్రమ్ పేరెంట్ అని రాద్దాం. ఇది పేరెంట్ అనుకుందాం మనం. దీన్ని ఏ బదులు పేరెంట్ అనేది తీసుకుందాము. క్లాస్ నేమ్ కూడా క్లాస్ నేమ్ చేంజ్ చేసుకున్నప్పుడు మనకి ఇలా కూడా చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట సింపుల్గా. ఇక్కడ చైల్డ్ అనే క్లాస్ తీసుకుందాం. సో ఈ చైల్డ్ని మనం ఎక్స్టెండ్ చేసుకుందాం. ఎక్స్టెండ్స్ చేసుకుంటే పేరెంట్ క్లాస్ తోటి మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉంది కదా పేరెంట్. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోనే ఏవైతే ఉన్నాయో వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అంటే మీకు ఇక్కడ మనకి పేరెంట్లో ఉన్నటువంటి నాన్ స్టాటిక్ మెంబర్స్ కాబట్టి మనం పేరెంట్కి ఆబ్జెక్ట్ క్రియేట్ చేయాలన్నమాట. దానికోసం మనము మెయిన్ మెథడ్ క్రియేట్ చేసుకుందాం. Public static void main string అరే ఆక్స్ తెలుసు కదా, ఇది మెయిన్ మెథడ్ సింటాక్స్. ఇందులో మనం పేరెంట్కి అయితే ఆబ్జెక్ట్ని క్రియేట్ చేద్దాము. సో ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ తెలుసు కదా, ఇలాగనమాట. ఇందులోన మనకి ఇప్పుడు పేరెంట్ మెంబర్స్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగంటే పీ డాట్ ఇట్లా క్లిక్ చేయగానే మనకి పేరెంట్కి సంబంధించినటువన్నీ వచ్చేస్తాయి. పేరెంట్ మెంబర్స్ని ఇక్కడ చూపిస్తుంది, సజెస్ట్ చేస్తుంది. ఇలాగే మనకి పేరెంట్లో ఇంకో మెథడ్ ఏది ఉంది, మెయిన్ అని ఉంది కదా, ఆ మెయిన్ మెథడ్ని ఇక్కడ కాల్ చేసుకుంటాం. మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ ఇది కాబట్టి మనకి ఇలా కాల్ చేసుకుంటాం అన్నమాట. ఓకే, మనకి ఇక్కడ మెథడ్ వాయిడ్ కదా రిటర్న్ టైప్, సో మనం జస్ట్ కాల్ చేస్తే సరిపోతుంది, ప్రింట్ చేయలేమన్నమాట. రిటర్న్ టైప్ వాయిడ్ ఉన్నప్పుడు ప్రింట్ చేయడం కుదరదు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రన్ చేస్తే మనకి అన్ని నాన్ స్టాటిక్ మెంబర్స్ అక్కడ ఉన్నటువంటి ఇక్కడ మనకి ప్రింట్ అయిపోతాయి. సో వచ్చాయి కదా, ఇలాగా ఆ క్లాస్లో మెంబర్స్ని ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఇది ఇన్హెరిటెన్స్ అంటే ఇందులో టైప్స్ ఆఫ్ ఇన్హెరిటెన్స్లు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. దానికంటే ముందు మీకు ఈ కన్స్ట్రక్టర్ చైనింగ్ గురించి చెప్పాలి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు పిన్ టు పిన్ క్లియర్గా. Thank you for watching, bye bye now.